హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే చంద్రబాబు హెలికాప్టర్లో సమన్వయ లోపం హెచ్చరించిన ఏటీసీ అధికారులు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే చంద్రబాబు నాయుడు గారు బయలుదేరిన హెలికాప్టర్లో స్వల్ప లోపం అయితే ఏర్పడిందని చెప్తున్నారు అధికారులు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, విశాఖ నుండి అరకు సభకు వెళ్తున్న చంద్రబాబు హెలికాప్టర్లో సమన్వయ లోపం తలెత్తింది. ఏటీసీతో పైలట్కు సమన్వయ లోపం ఏర్పడింది. నిర్దేశించిన మార్గంలో కాకుండా వేరొక మార్గంలో ప్రయాణించింది హెలికాప్టర్. అయితే పైలట్ రాంగ్ రూట్లో వెళ్తున్నట్లు హెచ్చరించిన ఏటీసీ అధికారులు ఏటీసీ హెచ్చరికతో హెలికాప్టర్ వెనుదిరిగింది. కొంత సమయం తర్వాత మళ్ళీ సరైన మార్గంలో వెళ్లేందుకు ఏటీసీ అనుమతి లభించింది. చూశారు కంటే మొత్తం మీదుగా ఘోర ప్రమాదం అయితే తప్పినట్లయింది. విశాఖ నుంచి అరకు సభకు వెళ్తున్న చంద్రబాబు హెలికాప్టర్లో సమన్వయ లోపం అయితే తలెత్తింది. అయితే నిర్దేశించిన మార్గంలో కాకుండా వేరొక మార్గంలో అయితే హెలికాప్టర్ అయితే ప్రయాణించడంతో పైలట్ రాంగ్ రూట్లో వెళ్తున్నట్లు హెచ్చరించారు వాళ్ళు ఏటీసీ అధికారులు అయితే. అయితే ఏటీసీ హెచ్చరికలతో హెలికాప్టర్ వెనుదిరిగింది. కొంత సమయం తర్వాత మళ్ళీ సరైన మార్గంలో వెళ్లేందుకైతే ఏటీసీ అనుమతి అయితే లభించింది. ఏదైనప్పటికీ భారీ ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది.